మున్సిపాలిటీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల ప్రక్రియ సురువైంది. ఇప్పటికే మున్సిపల్ కార్యాలయానికి బీఆర్ఎస్ కౌన్సిలర్లు చేరుకున్నారు. మొత్తం పోలీసుల పహారా మధ్య ప్రస్తుతం చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించిన ప్రక్రియ అయితే కొనసాగుతున్నట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. కానీ ఇంకా దానికి సంబంధించి కాంగ్రెస్కి సంబంధించిన కౌన్సిలర్లందరూ కూడా ఇప్పుడు ఇంకా కార్యాలయానికి, మున్సిపల్ కార్యాలయానికి చేరుకోలేదు. పోలీసుల పహారా మధ్య కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్కి సంబంధించిన కౌన్సిలర్లందరూ కూడా ప్రస్తుతం మున్సిపల్ కార్యాలయంలో ఉన్నారు వాళ్ళందరూ కూడా. కానీ ఇంకా కాంగ్రెస్ సంబంధించిన కౌన్సిలర్లందరూ కూడా ఈ ఏదైతే తొర్రూరు మున్సిపల్ కార్యాలయానికి చేరుకోవాల్సి ఉంది. మొత్తం పోలీసుల పహారా మధ్య ఈ ప్రక్రియ అంతా కూడా కొనసాగబోతోంది. మరి కాసేపట్లోనే కాంగ్రెస్కి సంబంధించిన 7 కౌన్సిలర్లు, ఎంపీ, అదేవిధంగా ఎమ్మెల్యే కూడా ఈ ఏదైతే చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి హాజరు కాబోతున్నారు.
చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని సూచిస్తున్నాం. కావున పట్టణ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి.
కానీ మనం రెండు విషయాలను ప్రధానంగా పరిశీలించాల్సి ఉంటుంది. నిన్న జరిగిన పరిణామాల దృష్ట్యా ఈరోజు మొత్తం తొర్రూరు మొత్తం కూడా 144 సెక్షన్ మనం మీకు ఎక్స్క్లూజివ్గా అయితే కాంగ్రెస్కి సంబంధించిన కౌన్సిలర్లందరూ కూడా ఇప్పుడే ఏదైతే ఎమ్మెల్యే, ఎంపీ, అదేవిధంగా కాంగ్రెస్కి సంబంధించిన కౌన్సిలర్లందరూ కూడా ప్రత్యేక వాహనాల్లో ప్రస్తుతం తొర్రూరు మున్సిపల్ కార్యాలయానికి చేరుకుంటున్నారు. ఆ ఎక్స్క్లూజివ్ విజువల్ని ఎమ్మెల్యే వాహనంతో పాటుగా పోలీసు, అదేవిధంగా మొత్తం ఆ 7 వాహనాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లందరూ కూడా తొర్రూరు మున్సిపల్ కార్యాలయానికి చేరుకోబోతున్నారు. మనం ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. అక్కడ పోలీసులు ఒక్కొక్కరిని కూడా చెక్ చేసి పంపిస్తున్న విజువల్ని కూడా మనం చూస్తున్నాం. ఫస్ట్ ఆ ఎమ్మెల్యే వాహనం ఉంది. ఆ ఎమ్మెల్యే వాహనంతో పాటుగా ఎంపీ వాహనం, అదేవిధంగా మొత్తం ఆ 7-6 వాహనాల్లో మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లందరూ కూడా తొర్రూరు మున్సిపల్ కార్యాలయానికి చేరుకుంటున్నారు. మనం ఆ లోపలికి పోలీసులు అనుమతిస్తున్న ఆ దృశ్యాల, ఆ విజువల్స్ ని కూడా చూస్తున్నాం. ఫస్ట్ ఎమ్మెల్యే వాహనాన్ని చెక్ చేసిన తర్వాత తరోగా పోలీసులు ఆ లోపలికి అనుమతిస్తున్న విజువల్లో కూడా చూస్తున్నాం. అదేవిధంగా దాంట్లో కౌన్సిలర్లు ఉన్నారా, ఇంకెవరు ఉన్నారు అనే విషయాన్ని కూడా పోలీసులు తరోగా చెక్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డితో పాటుగా అదేవిధంగా వాళ్ళ కౌన్సిలర్లను కూడా ఆమె తీసుకొని తొర్రూరు కార్యాలయానికి లోపలికి వస్తున్నారు. ఆ విజువల్ ని మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. వాళ్ళందరినీ కూడా పోలీసులు అక్కడ చెక్ చేసిన తర్వాతనే కౌన్సిలర్లు ఎవరు, ఇంకా బయట వాళ్ళ, లోపల ఇంకెవరైనా ఉన్నారనే విషయాన్ని కూడా ధృవీకరించిన తర్వాతనే వాళ్ళందరినీ కూడా అనుమతించడానికి మనం ఆ విజువల్లో చూస్తున్నాం. వాళ్ళందరినీ కూడా ఎక్స్క్లూజివ్గా. అదేవిధంగా ఎవరైతే మొత్తం ఎస్పీ దగ్గరుండి దీన్ని మొత్తాన్ని కూడా మానిటరింగ్ చేస్తున్నారు. అదేవిధంగా మినిట్ టు మినిట్ కూడా తెలుసుకుంటారు. మొత్తం 7 వాహనాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 7 కౌన్సిలర్లు, ఎంపీ, ఎమ్మెల్యే అందరూ కూడా ప్రత్యేక వాహనాల్లో వచ్చారు. వాళ్ళందరినీ కూడా ఎమ్మెల్యే తీసుకొని వచ్చారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లందరూ కూడా మరి మరికొద్ది క్షణాల్లోనే కాంగ్రెస్ మున్సిపల్ కార్యాలయానికి చేరుకోబోతున్నారు. ఇప్పటికే ఆ బీఆర్ఎస్ కి సంబంధించిన కౌన్సిలర్లందరూ కూడా ఆ మున్సిపల్ కార్యాలయంలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలిచిన 7 మంది కౌన్సిలర్లు, అదేవిధంగా ఎంపీ, ఎమ్మెల్యే కూడా ఈ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలో పాల్గొనబోతున్నారు. లోపల ఏం జరగబోతోంది అనే ఉత్కంఠ రాష్ట్రం అంతా కూడా చూస్తోంది. మొత్తం మీడియా, పోలీసు తప్ప మరో వ్యక్తి ఆ తొర్రూరు మున్సిపల్ కార్యాలయం దరిదాపులో కూడా ఎవరు లేని పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆ విజువల్ని చూస్తున్నాం. 7 కౌన్సిలర్లను నేరుగా ఎమ్మెల్యే అదేవిధంగా ఎంపీనే తీసుకొని వస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా తీసుకొని వస్తున్న విజువల్ని మనం చూస్తున్నాం. అదేవిధంగా వాళ్ళందరినీ ముందు ఏదైతే ముందు ఎమ్మెల్యే ఉన్నారో ఎమ్మెల్యే తర్వాత కౌన్సిలర్ అందరూ కూడా వస్తున్న విజువల్స్ ని చూస్తున్నాం. వీళ్ళందరూ కూడా 7 కౌన్సిలర్లను తీసుకొని వస్తున్నారు. పోలీసులు ఆ చుట్టూ పోలీసులు ఉన్నారు. పోలీసుల మధ్య ఎంపీ అదేవిధంగా ఆ ఎమ్మెల్యే ఇద్దరు కూడా ముందు నిల్చున్న విజువల్స్ ని కూడా చూస్తున్నాం. ఉత్కంఠకు తెరబడుతుందా లేకపోతే మరోసారి వాయిదా పడుతుందా అనేది మాత్రం మనం చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా మొత్తంగా చూసుకున్నట్టయితే మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. ఆ ఎంపీ, ఎమ్మెల్యే ఇద్దరు కూడా ముందు ఉండు ఆ తర్వాత వాళ్ళను తీసుకొని వస్తున్న విజువల్స్ ని చూస్తున్నాం. 7 కౌన్సిలర్లు మున్సిపల్ కార్యాలయానికి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 7 కౌన్సిలర్లు మున్సిపల్ కార్యాలయానికి తీసుకువెళ్ళారు. ముందు ఎవరైతే వాళ్ళందరూ ఎంపీ, ఎమ్మెల్యే, 7 కౌన్సిలర్లు తప్ప మరో వ్యక్తిని కూడా లోపలికి అనుమతించని పరిస్థితి కనిపిస్తుంది. నిన్నటి ఏదైతే ఘర్షణ దృష్ట్యా ఈరోజు పోలీసులు చాలా ఆ బందోబస్తును ఏర్పాటు చేశారు. 144 సెక్షన్, అదేవిధంగా ఎక్కడ కూడా బయట వాళ్ళను అనుమతించకు. మనం ఆ మున్సిపల్ కార్యాలయం, తొర్రూరు మున్సిపల్ కార్యాలయానికి లోపలికి వెళ్తున్న విజువల్ని ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. లోపలికి ఇప్పటికే ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లందరూ కూడా లోపడే ఉన్నారు. ఈరోజు తొర్రూరు మున్సిపల్ కార్యాలయంలో ఏం జరగబోతోంది అనే ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. మొత్తం ఆ 7 ప్లస్ ఎక్స్ ఆఫీస్ మెంబర్ నుంచి మొత్తం 9 మంది, ఇటు 9 మంది, అటు 9, మొత్తం 9 9 మంది ఈక్వల్ ఉన్న నేపథ్యంలో లోపల ఇంటర్నల్ గా ఏం జరగబోతుంది అనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. మొత్తం ఈ ప్రక్రియ 2 గంటల లోపు కంప్లీట్ చేయాలని ఇప్పటికే ఒక టాస్క్ ను పెట్టుకుంది. నిన్న ఆ జరిగిన పరిణామాల దృష్ట్యా ఈ రోజు చాలా సీరియస్ గానే దీన్ని ప్రభుత్వం తీసుకుంది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా తీసుకుంది. ఎక్కడ కూడా ఎలాంటి ఘర్షణ వాతావరణం మనం చూస్తున్నాం. తొర్రూరు మున్సిపల్ కి సంబంధించి 2వ వార్డు కౌన్సిలర్ శ్రావణు, ఆ తర్వాత 5వ వార్డు కౌన్సిలర్ బాపురెడ్డి, అదేవిధంగా 16వ వార్డు కౌన్సిలర్ భద్రు, అదేవిధంగా 10వ వార్డు కౌన్సిలర్ ఆ సురేష్ ఇప్పటికే పైకి చేరుకున్న ఆ విజువల్ ని మనం చూస్తున్నాం. 4 కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పైన హాల్లో చేరుకున్నారు. ఆ మహిళా కౌన్సిలర్ కింద ఎంపీ, ఎమ్మెల్యేతో పాటు వాళ్ళు కూడా పైకి చేరుకోబోతున్నారు. మరి కాసేపట్లోనే ఈ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. తొర్రూరు మున్సిపాలిటీ ఇంటర్నల్ గా ఏం జరుగుతుంది, అసలు ఎలాంటి పరిణామాలు ఉంటాయి అనే అంశం పైన మరి కాసేపట్లోనే తేలబోతుంది. దాదాపుగా తొర్రూరు మున్సిపల్ కార్యాలయానికి సంబంధించి అదేవిధంగా వాళ్ళందరూ కూడా చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక లోపలికి వెళ్ళిపోయిన విజువల్ని మనం చూసినాం. తొర్రూరు మున్సిపల్ కార్యాలయంలో జరుగుతున్న ప్రతి పరిణామాన్ని కూడా మినిట్ టు మినిట్ మీ ముందుకు తీసుకొస్తున్నాం. అదేవిధంగా మనం కింద మొత్తం కూడా ఆ మున్సిపల్ కార్యాలయాన్ని కనుక చూస్తే కనుక మొత్తం ఆ మున్సిపల్ కార్యాలయానికి ఉన్న రెండు గేట్ల ముందు కూడా సిఐ, అదేవిధంగా ఇద్దరు ఎస్ఐ స్థాయి ఆ పోలీస్ అధికారులను పెట్టారు. అదేవిధంగా మొత్తం ఆ ఇంటెలిజెన్స్కి సంబంధించి స్పెషల్గా 9 మందిని పెట్టింది పోలీస్ గవర్నమెంట్. మొత్తం ఇక్కడ ఎలక్షన్ కమిషన్తో పాటుగా మీ ఎవ్వరు కూడా దరిదాపులో రాని పరిస్థితి కనిపిస్తుంది. లోపల మనం మున్సిపల్ కార్యాలయాన్ని ఒకసారి చూస్తే కనుక లోపల డిఎస్పి ఆ చెక్ చేసిన తర్వాతనే బయటికి పంపిస్తున్నారు. అదేవిధంగా ఎస్పీ ఆ నేరుగా పర్యవేక్షిస్తున్న విజువల్ని కూడా చూస్తున్నాం. నేరుగా మున్సిపల్ కార్యాలయం ముందే ఎస్పీ ఉన్నారు. మున్సిపల్ కార్యాలయం ముందు ఆయనే ఉండి నేరుగా ఈ మొత్తం ఆ పరిస్థితిని, ఇక్కడ జరుగుతున్న చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికను ఆయనే దగ్గరుండి పరిశీలిస్తున్నారు. భారీ బందోబస్తు తొర్రూరు దరిదాపు 5 కిలోమీటర్ల మేర ఎవరిని కూడా లోపలికి అనుమతించే పరిస్థితి కనిపిస్తుంది. మనం ఎస్పీ అక్కడ ఉన్న పరిస్థితులను చూస్తున్న వాటిని కూడా ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. అదేవిధంగా దీనికి ముందు ప్రతిదీ కూడా ఎక్కడ ఏదైనా ఇబ్బంది జరిగితే ఎక్కువ దూరం వినిపించే విధంగా ప్రత్యేకంగా వాహనంలో ఆ సౌండ్ సిస్టమ్ని ఏర్పాటు చేసింది పోలీస్ శాఖ. అదేవిధంగా నిన్న అనేక ఘర్షణ జరిగిన నేపథ్యంలో చాలా పక్కడబందీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు తొర్రూరు మొత్తం ప్రస్తుతం పోలీసుల పహారా మధ్య ఉంది. ఎస్పీ, అదేవిధంగా డిఎస్పి, ఆ ఎస్పీ నేరుగా ఇప్పుడు పర్యవేక్షిస్తున్న నేపథ్యంలో ప్రతి చోట కూడా సిఐ స్థాయి, ప్రతి చెక్ పోస్ట్ దగ్గర కూడా సిఐ స్థాయి, ఆ తర్వాత ఎస్ఐ స్థాయి ఆ వాహన వెహికల్ని పెట్టారు. మనం తొర్రూరు మున్సిపల్ కార్యాలయం లోపల ఉన్న ఒక డిఎస్పి స్థాయి అధికారిని లోపల పెట్టిన తర్వాత మొత్తం మానిటరింగ్ జరుగుతుంది. అక్కడ డిఎస్పి ఏదైతే చెక్ చేసిన తర్వాత మాత్రమే కౌన్సిలర్లను లోపల పంపిస్తున్న దృశ్యాలను కూడా చూస్తాం. అదేవిధంగా నిన్నటి వాతావరణానికి ఈ రోజు వాతావరణానికి చాలా భిన్నం. నిన్న ఎటు చూసినా పార్టీ నేతలు, కార్యకర్తలతో తొర్రూరు అంతా కూడా నినాదాలతో మారుమోగింది. అదేవిధంగా మేజర్గా రెండు పార్టీలకు సంబంధించిన కీలక పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక నిన్నటి వాతావరణం కనుక తొర్రూరు మున్సిపల్ ఆ చైర్మన్ ఎన్నికకు సంబంధించి జరిగితే కనుక, అదేవిధంగా అలాంటి పరిస్థితులు ఉంటే కనుక ఒకవేళ ఎన్నికల కమిషన్ 15 రోజుల పాటు దీన్ని వాయిదా వేస్తుంది. ఆ 15 రోజుల పాటు జరిగే అనేక పరిణామాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు మనం విజువల్లో చూస్తున్నట్టుగా ఎస్పీ ఆ నేరుగా ఆ రంగంలో ఉన్నారు అంటే తొర్రూరు మున్సిపాలిటీలో ఉన్న వేడిని, తొర్రూరు చైర్మన్, వైస్ చైర్మన్కి ఉన్న ఆ హీట్ని కూడా మనం చూడవచ్చు. కాబట్టి ఈ పరిస్థితుల దృష్ట్యా ప్రస్తుతం పోలీసుల పహారా మధ్య పైకి ఇంకా అఫీషియల్గా చైర్మన్, వైస్ చైర్మన్కి సంబంధించి ఎన్నిక ప్రక్రియ అయితే ప్రారంభం కాలేదు. కానీ కౌన్సిలర్లు అందరూ కూడా ప్రస్తుతం తొర్రూరు మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్నారు. ఎవరు కూడా బయట అయితే లేరు. మొత్తం అందరూ కూడా నేరుగా అందరూ కూడా ఇక్కడే ఉండి ఆ పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం ఇంకా పైకి ప్రస్తుతం మనం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏదైతే 6వ వార్డుకు సంబంధించి, అదేవిధంగా 6 ఆ కౌన్సిలర్లు, మహిళా కౌన్సిలర్లు ప్రస్తుతం పైకి వెళ్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. వాళ్ళందరూ కూడా పైకి వెళ్ళిన తర్వాత అఫీషియల్ గా ఈ ప్రక్రియ అంతా కూడా ప్రారంభం కాబోతోంది. అప్పటి వరకు వీళ్ళందరూ పైకి వెళ్ళిన తర్వాత కూర్చున్న తర్వాత అఫీషియల్ ఏదైతే చైర్మన్ వైస్ చైర్మన్ కి సంబంధించి. కానీ నిన్నటి పరిణామాలను కనుక చూస్తే కనుక చాలా ఉత్కంఠగా నడిచింది. కానీ నిన్న ఇది ఇక్కడ ఉన్న పరిస్థితులను తీసుకొని రాష్ట్ర ఎన్నికల కమిషన్ వాయిదా వేసింది. రాష్ట్రంలో 11 మున్సిపల్ చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడితే అందులో తొర్రూరు ప్రత్యేక ఆకర్షణగా ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. తొర్రూరులో ఏం జరగబోతోంది అనే ఒక ఉత్కంఠ చూసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా తొర్రూరు మున్సిపాలిటీలో ఏం జరుగుతుందనే ఒక ఉత్కంఠనైతే చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ఆ విజువల్లో చూస్తే కనుక కేవలం మీడియా మాత్రమే ఉంది. మీడియా అదేవిధంగా పోలీసులు తప్ప ఎవరు కూడా ఈ పరిసర ప్రాంతాల్లో మనకు కనిపించడం లేదు. నిన్నటి వాతావరణాన్ని తీసుకుంటే కనుక మీడియా, పోలీసులే ప్రస్తుతం, అదేవిధంగా కౌన్సిలర్లు మాత్రమే ప్రస్తుతం తొర్రూరు మున్సిపల్ కార్యాలయం ముందు మనం విజువల్లో చూస్తున్నాం. ప్రతి చోట సిఐ స్థాయి పోలీస్ అధికారిని చెక్ పోస్ట్ దగ్గర పెట్టారు. ఆ విధంగా అదేవిధంగా ఆ ఎస్ఐలను పెట్టారు. వాళ్ళకు సంబంధించిన ఐడి కార్డు చూసిన తర్వాతనే తొర్రూరు లోపలికి అనుమతిస్తున్నారు. మున్సిపల్ కార్యాలయంలో ఎన్నిక చైర్మన్ వైస్ చైర్మన్కి సంబంధించి ప్రతిదీ కూడా మినిట్ టు మినిట్ మీ ముందుకు ఎక్స్క్లూజివ్గా తీసుకొస్తున్నాం. లోపల ఇంకా ప్రక్రియ ప్రారంభం కాలేదు, అఫీషియల్గా ప్రారంభం కావాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఏదైతే ఎంపీ అదేవిధంగా ఎమ్మెల్యే ఇద్దరు కూడా పోలీస్ డిఎస్పీతో మాట్లాడుతున్న విజువల్ను కూడా మనం చూస్తున్నాం. ప్రస్తుతం వాళ్ళిద్దరు కూడా మున్సిపల్ కార్యాలయం పైకి వెళ్తున్నారు. పైన ఏదైతే చైర్మన్ వైస్ చైర్మన్కి సంబంధించిన హాల్కి వెళ్తున్నారు. ఆ తర్వాత ఈ ప్రక్రియ ప్రారంభం అవుతుంది. కానీ ఇంకా అఫీషియల్గా ఆ లోపలికి వెళ్ళిన తర్వాతనే ఈ చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించిన ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతోంది. మన రెండు పార్టీలు కూడా సమాన బలం ఉండడంతోనే ఇదంతా కూడా ఉత్కంఠకు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మనం ఆ విజువల్లో చూస్తున్నాం. అదేవిధంగా MLA MP, MLA Yashaswini Reddy, MP Kadiyam Kavya ఇద్దరు కూడా పైకి పోతున్న విజువల్ని ఎక్స్క్లూజివ్గా మీకు చూపిస్తున్నాం. ఇంకా వాళ్ళు ప్రస్తుతం లోపలికి వెళ్తున్నారు. ఈ రోజు ఏం జరుగుతుంది తొర్రూరు మున్సిపాల్లో, ఈ ఎన్నిక జరుగుతుందా వాయిదా పడుతుందా అనే విషయానికి సంబంధించి మరో గంటలోపు తెలియ అవకాశం ఉంది. నిన్న ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా ఆ సాయంత్రం 4 గంటల వరకు జరిగింది. ఆ తర్వాత దీన్ని వాయిదా వేశారు. కానీ ఈ రోజు ఎట్టి పరిస్థితిలో ఈ సంబంధించి చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించిన ఆ వాయిదా ఉంటుందా లేకపోతే కంప్లీట్ అవుతుందా లేకపోతే ఆ మరో ప్రతిపాదనకు రెండు పార్టీలు ముందుకు వస్తాయి అనేది మాత్రం మనం చూడాల్సి ఉంటుంది. ఇటు కాంగ్రెస్ అయినా కావచ్చు, అటు బీఆర్ఎస్ కావచ్చు, రెండు పార్టీలు ఎలాంటి ప్రతిపాదన ఇంటర్నల్గా ఏమైనా ప్రతిపాదన పెడతారా, పెడితే కనుక ఏం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మనం చెప్పాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఆ పోలీసుల పహారా మధ్య ప్రక్రియ కొనసాగుతోంది. ఎవరు కూడా ప్రస్తుతం మాత్రం పూర్తి స్థాయిలో పోలీసుల పహరా మధ్య మాత్రం ప్రస్తుతం మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి అదేవిధంగా లోపలి చూస్తున్నాం మనం. ఎవరైతే ఆ మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్కి సంబంధించిన ప్రక్రియ అందరూ కూడా హాల్లో కూర్చున్నారు. హాల్లో కూర్చున్న ఆ విజువల్ని కూడా మనం చూస్తున్నాం. రెండు వైపులు అటు ఒకవైపు కాంగ్రెస్, ఒకవైపు బీఆర్ఎస్ కౌన్సిలర్లు చూస్తున్నారు. అదేవిధంగా కూర్చున్న తర్వాత ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. అఫీషియల్గా ప్రస్తుతం మాత్రం అందరూ కూడా పైనే అందరూ కూడా ఏదైతే చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించిన హాల్కు చేరుకున్నారు. అఫీషియల్గా ఈ ప్రక్రియ ప్రారంభమైనట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. రాష్ట్రం అంతా కూడా దీన్ని ఉత్కంఠగా ఎదురు చూస్తోంది. తొర్రూరులో ఏం జరుగుతుంది, అసలు ఈరోజు చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక అవుతుందా కాదే అనే అంశం పైన మరో గంట నుంచి 2 గంటల లోపు తేలే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకు రైట్ సైడ్లో నిన్న ఎటు చూసినా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కనిపించారు. కానీ ఈరోజు పోలీసులు తప్ప మరో వ్యక్తి కనిపించిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా మనం ఎక్స్క్లూజివ్గా విజువల్లో చూస్తున్నాం. అర కిలోమీటర్ మేర నిన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రైట్ సైడ్లో ఉంటే లెఫ్ట్ సైడ్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా మనకు కనిపించారు. ఎటు చూసినా ఆ హీట్ కనిపించింది. పార్టీ నేతల నినాదం, పార్టీ నేతల ఆ వాగ్వాదం, పోలీసులు పార్టీల మధ్య ఏదైతే పార్టీ కార్యకర్తల మధ్య వాగ్వాదం వాతావరణం చోటు చేసుకుంది. ఇలాంటి నేపథ్యంలో పోలీసుల చాలా పక్కడబందీగా ఏర్పడే 500 మంది పోలీసులు ప్రస్తుతం తొర్రూరులో ప్రస్తుతం పహారాలో మొత్తం తొర్రూరు మున్సిపాలిటీ 500 మంది పోలీసుల పహారాలో ఉంది. అదేవిధంగా దాదాపుగా మడిపల్లి దగ్గర చెక్ పోస్టు, ఇటు పాలకేంద్రం దగ్గర చెక్ పోస్టు, అదేవిధంగా దంతలపల్లి దగ్గర చెక్ పోస్టు, అన్నారం ఆ ఎంట్రన్స్ దగ్గర చెక్ పోస్టు, మొత్తం 8 చెక్ పోస్టులతో తొర్రూరుని జల్లెడ పట్టారు. అదేవిధంగా హరిపిరాలకెళ్లే రోడ్డును కంప్లీట్గా క్లోజ్ చేసింది. తొర్రూరు ఏదైతే ఆ మున్సిపల్ కార్యాలయానికి వచ్చి 4 దారులను కూడా ప్రస్తుతం మూసివేశారు పోలీస్ అధికారులు. 4 వైపులా కూడా ఎవరిని అనుమతించని పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైనా కూడా కేవలం ఒకవేళ వచ్చినా వాళ్ళకి ఐడి కార్డు ఉండాల్సిందే. ఇక్కడ ప్రక్రియ జరిగే వాళ్ళు పాల్గొనే వాళ్ళు తప్ప మరో వ్యక్తిని మాత్రం ఇక్కడ అనుమతించని పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం నాలుగు వైపులా కూడా నాలుగు వైపుల పోలీసుల పహారానే మనకు కనిపిస్తుంది. నిన్నటి వాతావరణం, నిన్నటి నినాదాలు, నిన్నటి వాగ్వాదం ప్రస్తుతం తొర్రూరు మున్సిపల్ ఆ పరిసర ప్రాంతంలో కనిపించడం లేదు. అఫీషియల్గా తొర్రూరు మున్సిపల్ కార్యాలయంలో చైర్మన్, వైస్ చైర్మన్కి ఎన్నిక ప్రక్రియ అయితే ప్రారంభమైనట్టుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఆ దానికి సంబంధించిన మున్సిపల్ కార్యాలయానికి సంబంధించి మనం ఆ హాల్కి సంబంధించిన విజువల్స్ని మున్సిపల్ కార్యాలయం మనం ఎక్స్క్లూజివ్గా ఎదురుగానే ఉంది. ఆ మందిరంలోనే ఏదైతే ఆ ఎగ్జాక్ట్గా ఆ మందిరం ఆ హాల్లోనే ప్రస్తుతం అక్కడ ఉన్న హాల్లోనే చైర్మన్, వైస్ చైర్మన్కి సంబంధించిన ఎన్నిక ప్రక్రియ ప్రారంభమైంది. కొద్ది క్షణాల ముందే అఫీషియల్గా ఈ కార్యక్రమం అయితే ప్రారంభమైంది. ఇంటర్నల్గా ఏం జరుగుతోంది అనేది మాత్రం ఇప్పుడు అందరిలో ఒక ఉత్కంఠ అందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ప్రతి విషయాన్ని కూడా మినిట్ టు మినిట్ ఇటు రాష్ట్ర ఎన్నికల కమిషన్తో పాటుగా అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న ఆ పరిస్థితి కనిపిస్తుంది. ఎవరి అని కదిలించినా త్వరలో ఏం జరుగుతుంది, చైర్మన్ ఎవరైతారు, వైస్ చైర్మన్ ఎవరైతారు అని ఒకటి కనిపిస్తుంది. తొర్రూరుకు ఇంత ప్రాధాన్యత, ఇంత హీట్ పెంచడానికి రెండు కారణాలు అని చెప్పాలి. ఒకటి, అధికార పక్షం ఎట్టి పరిస్థితుల్లో చైర్మన్ పదవిని దక్కించుకోవాలనుకుంటుంది. ప్రతిపక్షం మాజీ మంత్రి దయాకర్ రావు ఎట్టి పరిస్థితుల్లో తొర్రూరులో తన దక్కించుకుని తను గెలిపించుకున్న కౌన్సిలర్తో చైర్మన్ కావాలని ఆయన చూస్తున్నారు. అధికార ప్రతిపక్షాల మధ్య ఇద్దరి మధ్య ఒకవైపు మాటల తూటాలు, అదేవిధంగా మరోవైపు చైర్మన్ ఎన్నికకు సంబంధించిన పూర్తి స్థాయి ఎక్స్క్లూజివ్ విజువల్ మనం తొర్రూరు మున్సిపల్ కార్యాలయం ముందే ఉన్నాం. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో ఈ మొత్తం ప్రక్రియ జరుగుతోంది. ప్రస్తుతం ఇటు 9 అటు 9 18 మంది, అంటే ఎవరు చైర్మన్ కావాలన్నా ఒకరు అప్పర్ హ్యాండ్గా ఉండాల్సి ఉంటుంది. ఎవరికి 10 మంది అయినా వాళ్ళే చైర్మన్ అవుతారు. ఇంటర్నల్గా ఎలాంటి పరిణామం జరుగుతుంది? ఒకవేళ కనుక రెండు పార్టీలు కనుక వస్తే టాస్క్ వేసే అవకాశం ఉంటుంది. కానీ అలాంటి టాస్క్ని అట్లాంటి దాన్ని ఉపయోగిస్తుందా, ఒకవేళ అట్లాంటి వాటిని అధికార పక్షం ఉపయోగిస్తుందా లేదా అనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. కానీ ఏం అధికార పక్షం వ్యూహం ఏముంది, ప్రతిపక్షం ఏ నినాదంతో ముందుకెళ్తుంది అనేది మాత్రం మనకు మరీ ఇంకో గంట నుంచి 2 గంటలలోపు అఫీషియల్గా సంబంధించి చైర్మన్ వైస్ చైర్మన్కి సంబంధించిన ప్రక్రియ ప్రస్తుతం మున్సిపల్ కార్యాలయంలో కొనసాగుతోంది. మొత్తం అధికార పార్టీ ఒకవైపు మానిటరింగ్, ప్రతిపక్షం నుంచి అక్కడ బీఆర్ఎస్ పార్టీ భవన్ నుంచి తొర్రూరు వరకు మానిటరింగ్ జరుగుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆ మాజీ మంత్రి దయాకర్ రావు ఆయన పరిసర ప్రాంతాల్లో ఉండి జరుగుతున్న ప్రతి పరిణామాన్ని చూస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే నేరుగా ప్రస్తుతం ఆమె ఏదైతే చైర్మన్ వైస్ చైర్మన్ లో పాల్గొన్న నేపథ్యంలో ఎక్స్ ఆఫీసర్ను ఉపయోగించుకున్న నేపథ్యంలో రెండు పార్టీలు కూడా సమాన ఈక్వల్ అయినాయి. కాబట్టి ఈ పరిణామం ఎటువైపు వస్తుంది, ఎవరు పై చేయి అవుతారు, ఎవరు తొర్రూరు మున్సిపల్ చైర్లో కూర్చోబోతున్నారు, అధికార పక్షం కూర్చుంటుందా ప్రతిపక్షం కూర్చుంటుందా అనే ఉత్కంఠ మాత్రం అందరిలో నెలకొంది. ఎవరిని కదిలించినా తొర్రూరులో ఏం జరుగుతోంది, ఏమవుతోంది, ఎలాంటి పరిణామాలు తొర్రూరులో ప్రస్తుతం నడుస్తున్నాయి అనేది మాత్రం అందరి దగ్గర అదే చూస్తుంది. ప్రస్తుతం 500 పోలీసుల పహారా మధ్య తొర్రూరు ఉంది. మొత్తం 8 చెక్ పోస్టులు, ఆ తర్వాత ఏదైతే 8 చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. నిన్నటి వాతావరణం దృష్ట్యా చాలా సీరియస్ గా తీసుకుంది రాష్ట్ర ఎన్నికల కమిషన్. ఆ సీరియస్ గా తీసుకుని ప్రతి తొర్రూరు వైపు ఇతర మండలాల నాయకులు కూడా రాకుండా జాగ్రత్త పడ్డారు అంటే ఎలాంటి బందోబస్తు ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మనం ప్రస్తుతం ఆ విజువల్లో చూస్తున్నాం. నిన్న ఆ విజువల్లో దాదాపుగా వేల మంది పార్టీ కార్యకర్తలు కనిపించారు, నినాదాలు కనిపించాయి. ప్రస్తుతం ఆ పీస్ఫుల్ వాతావరణం కనిపిస్తుంది, చాలా ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది.
కేవలం పోలీసుల, అదేవిధంగా మున్సిపల్ కార్యాలయంలో చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక ప్రక్రియ తప్ప మరో ఒక విషయం కూడా బయటికి రాని పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఇద్దరు కూడా ఒక అంశాన్ని ఒప్పుకుంటారా లేదా, లేకపోతే పార్టీ ఆదేశాలను అనుసారంగానే రెండు పార్టీలు ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ టాస్క్ కనుక వేస్తే కనుక ఎవరు ఎవరి వైపు ఉంటారు అదే ఒక హిట్ నెంబర్. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రక్రియను ముగించాలనే అభిప్రాయంలో రెండు పార్టీలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. దీన్ని ఎక్కువ రోజులు కొనసాగించాలంటే రెండు పార్టీలకు కూడా చాలా ఒకవేళ కనుక 15 రోజుల పాటు ఒకవేళ ఇలా నిన్నంటి వాతావరణం ఇంటర్నల్గా జరిగితే కనుక 15 రోజుల పాటు రాష్ట్ర ఎన్నికల కమిషన్ వాయిదా వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ 15 రోజులు కాపాడుకోవడం అనేది ఎవరికి అంత ఈజీ కాదు. పార్టీలకు, అధికార పక్షానికి, ప్రతిపక్షానికి కూడా చాలా టాస్క్గానే మనం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఏం జరుగుతోంది అనేది ఇంటర్నల్గా ఎక్స్క్లూజివ్గా మనం లోపల మీకు చూపించే ప్రయత్నాన్ని చేస్తున్నాం. ప్రస్తుతం ఫస్ట్ ఫ్లోర్లో ప్రక్రియ జరుగుతుంది. అదేవిధంగా కిందికి ఒక డిఎస్పీ స్థాయి అధికారి లోపలికి వెళ్ళి ఆ కిందికి వస్తున్నారు. లోపల భద్రతకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా పరిశీలిస్తున్నారు. అదేవిధంగా స్పెసిఫిక్గా లోపల నిన్నటి పరిణామాల దృష్ట్యా రెండు పార్టీలకు సంబంధించిన కౌన్సిలర్లు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళిన తర్వాత ఇద్దరు కూడా చెరో ఒక రూమ్లను కూర్చోబెట్టారు. అటు నుంచి కొంతమంది ఇటు ప్రక్రియ ఆ అఫీషియల్గానే ప్రారంభమైంది. కానీ వాళ్ళ ఎవరు వైపు ఒకవేళ కనుక చైర్మన్కి సంబంధించి ప్రతిపాదన స్టార్ట్ అయితే వాళ్ళు హ్యాండ్ రేజ్ చేయాల్సి ఉంటుంది, ఆ చేతులు లేపాల్సి ఉంటుంది. మనం ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నాం ఒక డిఎస్పి స్థాయి అధికారి ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నారు. పైన ఎలాంటి ఘర్షణ జరగకుండా పైన కూడా బందోబస్తును ఏర్పాటు చేశారు. ఫస్ట్ ఫ్లోర్లోనే ఆయన నేరుగా పైన జరుగుతున్న పరిణామాలను దగ్గరుండి భద్రత అన్నింటినీ కూడా పరిశీలిస్తున్నారు. ఆయన ఆధీనంలో ప్రస్తుతం పోలీసుల ఆధీనంలో తొర్రూరు మొత్తం ఉన్నట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. మొత్తం 1 hour 2 అవర్స్లో ఇంటర్నల్గా ఏం జరుగుతుంది అనేది మాత్రం తేలబోతోంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఎక్స్క్లూజివ్గా Thorrur municipal chairman, vice chairman ఎన్నికకు సంబంధించిన ప్రక్రియకు సంబంధించిన ప్రతిదీ కూడా మినిట్ టు మినిట్ మీకు మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఏం ఎక్కడెక్కడ ఎలాంటి పరిణామాలు మొత్తం 8 చెక్ పోస్టులతో పోలీసుల పహారా మధ్య ఉంది. అందరి నోట ఒకే ఉత్కంఠ నడుస్తుంది. ఎవరు విజయాన్ని సాధిస్తారు, ఎవరు పై చేస్తుంది, ఎవరిది ఇది జరుగుతోంది అనే ఒక అభిప్రాయం అందరిలో నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. మనం లెఫ్ట్ సైడ్ లో మీకు విజువల్లో చూపిస్తాం. నిన్న మొత్తం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ నినాదాలు కనిపించాయి, బీఆర్ఎస్ పార్టీ నేతల ఆ ర్యాలీ కనిపించింది. కానీ ఏదైతే మెయిన్ ఎంట్రన్స్ తొర్రూరు మున్సిపల్కి సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్ విజువల్ని చూస్తున్నా మనకు పోలీసు తప్ప మరో వ్యక్తి, మీడియా పోలీసు తప్ప ఎవరు కనిపించని ఆ విజువల్స్ని మీకు చూపిస్తున్నాం. మొత్తం తొర్రూరు మున్సిపాలిటీలో జరుగుతున్న పరిణామాన్ని మినిట్ టు మినిట్ మీ ముందుకు తీసుకొస్తున్నాం. మనం చాలా ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తోంది. అదేవిధంగా ముందు ఒకవేళ కనుక గేట్ను మనం చూస్తే కనుక ఆ సిఐ, ఎస్ఐ ఆ స్థాయి అధికారులు ప్రస్తుతం గేటు ముందు బందోబస్తులో ఉన్నారు. అదేవిధంగా కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం లోపల ఎన్నిక జరిగే ప్రక్రియ ప్రస్తుతం ఆ ఆర్డీఓ గారు ఆ లోపలికి వెళ్తున్న ఆ విజువల్స్ కూడా ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్నాం. ఆ ఆర్డీఓ గారు మళ్ళీ ఆర్డీఓ లోపలికి వెళ్తున్నారు. లోపలికి వెళ్ళి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి అఫీషియల్గా జరగబోతోంది. ఆ విజువల్ని కూడా మనం ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. ఫస్ట్ ఫ్లోర్లో లోపలికి ఇప్పటికే ఆర్డీఓ ఎంటర్ అయ్యారు. ఈ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించిన అఫీషియల్ ప్రక్రియ స్టార్ట్ కాబోతుంది. కానీ కొద్దిసేపటి క్రితం పార్టీ మున్సిపల్ కార్యాలయానికి రెండు పార్టీలకు సంబంధించిన కౌన్సిలర్లు చేరుకున్నారు, ఎంపీ చేరుకున్నారు, ఎమ్మెల్యే చేరుకున్నారు. మొత్తం పార్టీలకు సంబంధించిన అందరూ కూడా మున్సిపల్ కార్యాలయానికి అయితే చేరుకున్నారు. అఫీషియల్ ఆ కార్యక్రమం అఫీషియల్గా చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించిన ప్రక్రియను ప్రారంభం అయినట్టుగానే మనం చెప్పొచ్చు. అదేవిధంగా నేరుగా ఇక్కడ ఉన్న పరిణామాలన్నింటినీ కూడా ఎస్పీ ఏదైతే మున్సిపల్ కార్యాలయం ముందు నేరుగా ఆయననే పర్యవేక్షిస్తున్న విజువల్ని కూడా మనం చూస్తున్నాం. ఆయన మున్సిపల్ కార్యాలయం నుంచి నడుచుకుంటూ వెళ్తున్నారు. అదేవిధంగా ప్రతి విషయాన్ని కూడా ఆయన దగ్గరుండి చూస్తున్నారు. బందోబస్తుకు సంబంధించి ఆయన నేరుగా ఎస్పీనే రంగప్రవేశం చేశారు. అంటే ఇక్కడ నిన్నటి వాతావరణం దృష్ట్యా ఏం జరిగింది అనేది కూడా మన ఎంత సీరియస్గా రాష్ట్ర ఎన్నికల కమిషన్ తీసుకుందనే అంశాన్ని కూడా మనం చెప్పక తప్పదు. కానీ తొర్రూరుకు సంబంధించి అధికార ప్రతిపక్షానికి రెండింటికి కూడా చాలా ప్రెస్టీజ్ ఇష్యూగానే మనం చెప్పాల్సి ఉంటుంది. రెండు పార్టీలు కూడా దీన్ని ప్రెస్టీజ్గానే తీసుకున్నాయి. ఎవరు కూడా ఒకవైపు కనుక అధికార పక్షం తమ అధికార పక్షం ఎట్టి పరిస్థితుల్లో లూజ్ చేసుకోవద్దు అనుకుంటుంది. ప్రతిపక్షం తమకు బలం ఉంది కాబట్టి తాము ఎట్టి పరిస్థితుల్లో నిరూపించుకోవాలనుకుంటుంది. అధికార పక్షం ఆప్షన్స్ని ఉపయోగిస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం చూస్తున్నాం. ఎస్పీ నేరుగా వెళ్తున్నారు మెయిన్ గేట్ దగ్గరికి. ఏదైతే ఆ తొర్రూరు మున్సిపల్ కార్యాలయానికి వచ్చే గేటు బయట ఎలాంటి వాతావరణం ఉంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని నేరుగా ఆయన పరిశీలించడానికి ఎస్పీ నేరుగా వెళ్తున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. తొర్రూరు మున్సిపల్ కార్యాలయం చుట్టూ కూడా ప్రస్తుతం పోలీసుల పహరా, అదేవిధంగా మీడియా అధికారులు తప్ప ఎవరు కూడా కనిపించని పరిస్థితి ఉంది. మొత్తం ఇటు అన్ని వైపులా అన్ని దారులను క్లోజ్ చేశారు. ఒకవైపు మెయిన్ గేట్ నుంచి ఆ ప్రతిపక్షం కౌన్సిలర్లు వస్తే, అదేవిధంగా ఏదైతే ఆ మున్సిపల్కి సంబంధించి అధికార పక్షానికి సంబంధించిన కౌన్సిలర్లందరూ కూడా రైట్ సైడ్లో ఉన్న గేట్ ద్వారానే లోపలికి ఎంట్రీ ఇచ్చారు. పోలీసులు నిన్నటి సంఘటన దృష్ట్యా చిన్న సంఘటన జరిగినా దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రతి అడుగడుగున పోలీసుల పహరా మధ్య ప్రస్తుతం Thorrur municipal chairman, vice chairman ఎన్నిక ఫస్ట్ ఫ్లోర్లో నడుస్తోంది, ఫస్ట్ ఫ్లోర్లో కొనసాగుతోంది. ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పటికే ఆర్డీఓ అధికారులందరూ కూడా చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మేము ఆ ఏదైతే ఆ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హాల్లోనే ఆ ప్రక్రియ ప్రారంభమైంది. లోపల జరిగే విషయాలకు సంబంధించి ఇంకా అఫీషియల్గా బయటికి రావాల్సి ఉంది. ఏది నిన్న ఒకవేళ కనుక హ్యాండ్ రైజ్ చేస్తే ఎవరిది పై చేయుతుంది, రెండు ఆప్షన్స్ ఉంటాయి ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో. లేకపోతే ఎవరైనా హ్యాండ్ రైజ్ చేయమన్నప్పుడు అందరూ కూడా ఈక్వల్ హ్యాండ్ చేస్తే ఒకవేళ మళ్ళా దానికి ఆ ఇంటర్నల్గా అనేక పరిణామాలు ఉంటాయి కాబట్టి రెండు పక్షాలు ఒప్పుకునే తప్ప టాస్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ అధికార పక్షం ఒప్పుకుపోయినా ప్రతిపక్షం ఒప్పుకుపోయినా ఈ తొర్రూరు మున్సిపల్ చైర్మన్ అదేవిధంగా వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రతిదీ కూడా తొర్రూరులో జరుగుతున్న పరిణామాన్ని మినిట్ టు మినిట్ మీ ముందుకు చూపించే ప్రయత్నం, అదేవిధంగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నాన్ని చేస్తున్నాం. మొత్తం ప్రశాంతమైన వాతావరణంలో చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నిక అయితే ప్రస్తుతం కొనసాగుతోంది. అదేవిధంగా ఏదైతే మనం ప్రతిదీ కూడా ఆ చూపించే ప్రయత్నాన్ని అదే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నాన్ని MHBD news చేస్తుంది. ప్రతిదీ కూడా మినిట్ టు మినిట్ ప్రతిదీ ఎక్స్క్లూజివ్గా తీసుకొస్తున్నాం. Thorrur municipal chairman vice chairman ఇది జనరల్ కావడం, అదేవిధంగా రెండు పార్టీలు ఈక్వల్ బలం కావడం ఇది ప్రాధాన్యతను సంతరించుకుంది. ఘర్షణ మధ్య నిన్నటి పరిణామాల మధ్య చాలా హీట్ని పెంచినట్టుగా మనం చెప్పాల్సి ఉంది. రాష్ట్రంలో మొత్తం 11 వాయిదా పడితే అందులో స్పెషల్గా తొర్రూరు అనేది మన స్పెషల్గా నిలిచినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. తొర్రూరు ఎందుకంటే ఇంత ప్రత్యేకత ఎందుకు అంటే ఇక్కడ జనరల్ కావడం, మాజీ మంత్రి దయాకర్రావు, అదేవిధంగా ఝాన్సీ రెడ్డి, ఇది ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి ఇద్దరు కూడా చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దీని ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నారు. ఆయన నేరుగా దీన్ని పర్యవేక్షిస్తున్నారు. ఆయన ప్రతి మినిట్ టు మినిట్ తొర్రూరులో జరుగుతున్న పరిణామాలను తెలుసుకుంటున్నారు. ఆయన ఇన్ఛార్జిగా ఉన్న అన్ని మున్సిపాలిటీని ఆ అధికార పక్షం కైవసం చేసుకున్న నేపథ్యంలో తొర్రూరు పైన కూడా కాంగ్రెస్ కైవసం చేసుకోవాలనే వ్యూహాన్ని రచిస్తున్నట్టు తెలుస్తుంది. కానీ ప్రతిపక్షం కూడా ఆ స్థాయిలోనే స్ట్రాంగ్గా వాళ్ళ కౌన్సిలర్ని అందరూ కూడా స్ట్రాంగ్గానే పెట్టుకుంది. నిన్నటి నుంచి అలాంటి ఆ పరిస్థితిని కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం తొర్రూరు మున్సిపల్ కార్యాలయంలో కనిపిస్తోంది. అదేవిధంగా ప్రస్తుతం మనం మున్సిపల్ కార్యాలయంలో జరుగుతున్న ప్రతి పరిణామాన్ని కూడా మీ ముందుకు ఎక్స్క్లూజివ్గా తీసుకొచ్చే ప్రయత్నాన్ని చేస్తున్నాం. అదేవిధంగా మనం ప్రస్తుతం ప్రతి అంశాన్ని కూడా మినిట్ టు మినిట్ మీ ముందుకు తీసుకొస్తుంది MHBD news. Next ఇంకో గంట లోపు Thorrur municipal chairman vice chairman ఎవరు అవుతారు, ఎవరిది పై చేయితే అవుతుంది అనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది.